Hi అండి, welcome to mesmerizing food. Carrot Pachisenagapappu Goruchikkuluతో curry చేసేద్దామండి. సూపర్గా ఉంటుంది కాంబినేషన్లో కర్రీ అనేది, తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ ఫుడ్ అండి. ముందుగా 4 క్యారెట్లని ఈ విధంగా కట్ చేసుకోండి ఫైన్గా. అలాగే పావు కేజీ గోరుచిక్కులను కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చి ఒక 3 కూడా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వీటిని అన్నింటినీ యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ గ్లాస్ అంతా పచ్చిశనగపప్పుని నానబెట్టుకొని ఒక అరగంట ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఇవి కొద్దిగా తడిసే వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోండి, ఎక్కువ వేయొద్దండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. వీటిని ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఈ విధంగా వస్తాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా 70% వరకు ఉడికిపోతాయి. ఇప్పుడు కడాయి పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు తాలింపు గింజల్ని యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా చిటపట అన్నప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. అలాగే మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదు అంటే మాడిపోతాయండి. గరిటెతో చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, వీటిని అన్నింటినీ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఇవి కనీసం ఒక 3 మినిట్స్ అయినా చక్కగా ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. క్యారెట్ అనేది కంటి చూపుకి చాలా ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే గోరుచిక్కుల్లో కూడా పీచు పదార్థాలు చాలా ఉంటాయండి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇవి మొత్తం కర్రీలో కలిసేలాగా గరిటెతో కలుపుకోండి. ఒక 2-3 నిమిషాలు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఇవి ఉడికిపోయాయి కాబట్టి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు లాస్ట్లో కొద్దిగా గరం మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే కొరియాండర్ పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి 1 table spoon. Half table spoon వరకు జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి మొత్తం కలిసేలాగా కర్రీలో కలుపుకోండి. మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోండి, నేను వేసుకోవడం లేదు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే అన్ని పోషకాలు అందుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.